ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యము, భారత రాజ్యాంగం, చట్టాలు, నిబంధనలు ఇవన్నీ ఎప్పుడు మాయమైపోయాయో, వాటన్నిటిని ఎప్పుడు అగ్గినిప్పులో తగలబెట్టేశారో మనకైతే తెలియదు. సీరియస్లీ అసలు ఏంటి అరాచకాలు, ఏంటి దాడులు, ఏంటి దుర్మార్గం? అరే విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ మీద కూటమి యూటర్న్ చేసుకుంది, ఆ ప్రైవేటైజేషన్ వైపు వేగంగా అడుగులు వేస్తున్నారు అని చెప్పి డెక్కన్ క్రానికల్ అనే ఇంగ్లీష్ పత్రికలో ఒక కథనం రాస్తే, ఆ అరే విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ అమ్మేసేకి వేగంగా వెళ్తున్నారని రాసిన కథనం రాస్తే విశాఖపట్నంలో డెక్కన్ క్రానికల్ ఆఫీసు తగలబెట్టేశారు టీడీపీ వాళ్ళు. ఏం దుర్మార్గం! ఫస్ట్ లోపలికి వెళ్ళారు, స్టాఫ్తో కొట్లాడారు, స్టాఫ్తో ఆర్గ్యుమెంట్ చేశారు, మొత్తం అక్కడంతా దాన్ని ధ్వంసం చేశారు, ఫర్నిచర్ బయటకు వచ్చి నిప్పు పెట్టారు, కాల్చేశారు, తగలబడిపోతుంది. ఇంత అన్యాయమా? ఇంత అన్యాయమా? వ్యవస్థలు వ్యవస్థలు బ్యా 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 సిగ్గేస్తుంది, నిజంగా సిగ్గేస్తుంది. ఒక కథనం రాస్తే తగలబెట్టయితే ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ కార్యాలయాలను ఎన్నిసార్లు తగలబెట్టాలో ఇంకా అట్లా అయిందంటే అసలు వాళ్ళు అద్దప్ప వేరే పనేం చేయలేదు కదా. ఐదేళ్ళు నెగటివ్ తప్పుడు ప్రచారం తప్ప వేరే ఏమైనా చేశారా? ఎంత దుర్మార్గమయ్యా! ఒక పార్టీ శ్రేణుల మీద దాడులు, జనాల మీద దాడులు, అధికారుల మీద, ప్రభుత్వ ఉద్యోగుల మీద, చివరికి పత్రికా కార్యాలయాలు కనుక తగలబెట్టేసేంత దుర్మార్గమా? ఇంత దుర్మార్గమా? బా పౌర సమాజమా? ఆంధ్రప్రదేశ్లో వీటికి మద్దతు ఇస్తున్న వల్ల మీరు వెయ్యేళ్ళు వర్ధిల్లండి. ఇంత అరాచకానికి, ఇంత దౌర్జన్యానికి, ఇంత దాడులకు మద్దతిస్తున్న మీరు వెయ్యేళ్ళు వెయ్యేళ్ళు వర్ధిల్లండి. ఇంత యథేచ్ఛగా పత్రికా కార్యాలయాన్ని తగలబెట్టేస్తుంటే ఏయ్ సూపర్ హే, మళ్ళీ వీటికి మద్దతు ఇచ్చేవాళ్ళు. అబ్బా అరే, అసెంబ్లీలో పార్లమెంట్లో ఒక చట్టం చేయొచ్చుగా, జనసేన, టీడీపీ, బీజేపీ వీళ్ళకి వ్యతిరేకంగా ఎవ్వరూ ఒక మాట మాట్లాడినా కూడా అది దేశద్రోహం కిందకు వస్తుందని చెప్పి, ఒక అక్షరం రాసిన దేశద్రోహం కిందకు వస్తుందని చెప్పి చట్టాలు పాస్ చేయండి. ఇంత అన్యాయం ఏందా? ఒక పక్క అక్కడ చిన్నపిల్లల మీద కూడా అఘాయిత్యాలు, ఆడోళ్ళ మీద అఘాయిత్యాలు ఆపలేక చేతగాక చేతులు ఉడిగిపోయి ఉంటున్నారు, చేతగాక. ఇప్పుడు ఇట్లా ఎవరిని భయపెడుతున్నారు? ఎవరిని భయపెట్టేకి ప్రజా తిరుగుబాటు కావాలా ఇప్పుడు? దాన్ని కోరుకుంటున్నట్లున్నారు. యాటికి పోయారు ఐదేళ్ళు గుడ్డలు చీల్చుకున్న వాళ్ళు రాష్ట్రపతి పాలన కావాలి, రాష్ట్రపతి పాలన కావాలి, మీ మొహాలు కావాలన్నారు అప్పుడు. ఇప్పుడు ఏం గుడ్డిగాడిదగా పళ్ళు తోముతున్నారు, ఏడబడుకున్నారు, ఏడబడుకున్నారు అట్లా అందరూ ఇప్పుడు.